కార్మికుల పక్షాన పోరాడే కార్మిక సంఘానికే సింగరేణి కార్మికులు పట్టం కట్టారని ఏఐటీయూసీ రాష్ట్ర ఓబీసీ కార్యవర్గ సభ్యులు అందె అశోక్ అన్నారు. సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో ఏఐటీయూసీ భారీ మెజార్టీతో విజయం సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని పాత బస్టాండ్ వద్ద రాజీవ్ రహదారిపై బాణసంచా కాల్చి మిఠాయిలు పంచి విజయోత్సవ సంబరాలు జరిపారు.
ఈ సందర్భంగా అందే అశోక్ మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై అక్టోబర్ ముప్పై ఒకటి ఆవిర్భవించిన ఏఐటీయూసీ కార్మికుల వెట్టి చాకరీ విముక్తి కోసం ఎనిమిది గంటల పని దినానికై పోరాటం చేసి సాధించిందని, సమాన పనికి సమాన వేతనం లాంటి అనేక నలభై నాలుగు కార్మిక చట్టాలు సాధించిన ఘనత ఏఐటీయూసీకి మాత్రమే దక్కిందన్నారు. సింగరేణిలో కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న యూనియన్లను తిరస్కరించి ఏఐటీయూసీ అనుబంధ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ను గెలిపించినందుకు సింగరేణి కార్మికులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. సింగరేణి కార్మికుల న్యాయమైన డిమాండ్ల సాధన కోసం ఏఐటీయూసీ నిరంతరం కార్మికుల పక్షాన నిలబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘం జిల్లా నాయకులు ఈరి భూమయ్య, జంగిలి యాదగిరి, వలబోజు నరసింహాచారి, పొన్నబోయిన మమత, వానరాశి ఉప్పలమ్మ, బండారి సిద్ధయ్య, గూడెపు సుదర్శన్, కర్రి ఆంజనేయులు, తిగుళ్ల కనకయ్య, చిగుళ్ల నరేష్, ఎగుర్ల ఎల్లయ్య, వానరాశి నరసింహులు, కళ్ళెం రాములు, సిరిగిరి ముత్తిలింగం, సిరిగిరి రాజు, టి శ్రీనివాస్, కె ప్రసాద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Bellampalli, Mandamarri, Srirampur, Ramagundam R G one, R G టూలో సింగరేణి ఎన్నికల్లో ఏఐటీయూసీ భారీ మెజార్టీతో ఘన విజయం సాధించడం పట్ల ఏఐటీయూసీ చేర్యాల మండల కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు పాత బస్టాండు అంగడి బజార్ వద్ద బాణాసంచా కాల్చి ఈరోజు కార్మిక నాయకత్వం అంతా కలిసి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది. ఈరోజు కార్మికులు ఎన్నో ఏళ్లుగా పోరాటం చేసి ఈరోజు కార్మికులకు స్వేచ్ఛ పోరాడేటువంటి కార్మిక సంఘాన్ని ఎన్నుకున్నందుకు సింగరేణి కార్మికులకు అందరికీ ఏఐటీయూసీ సిద్దిపేట జిల్లా కమిటీ పక్షాన వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదైతే సింగరేణి కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యలను వారి సమస్యల సాధన కోసం, వారి డిమాండ్ల సాధన కోసం కూడా సిపిఐ పార్టీ అనుబంధ సంఘం ఏఐటీయూసీ పెద్ద ఎత్తున వారి పక్షాన పోరాటం చేస్తుంది. ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పోరాటం చేసి సమస్యలను సాధిస్తామని చెప్ తెలియజేస్తా ఉన్నాం. ఏఐటీయూసీ వంద సంవత్సరాలకు పైచిలుకగా చరిత్ర ఉన్నటువంటి ఏఐటీయూసీ కార్మికునికి ఎనిమిది గంటల పని దినాలు కావాలని, నలభై నాలుగు కార్మిక చట్టాలు కావాలని పోరాటం చేసి నలభై నాలుగు కార్మిక చట్టాలను సాధించినటువంటి చరిత్ర ఏఐటీయూసీకి మాత్రమే ఉంది. ఇలాంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఏఐటీయూసీ నిరంతరం కార్మికుల సమస్యల కోసం, కార్మికుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేటువంటి ఏఐటీయూసీని గెలిపించినందుకు కార్మికుల కార్మికులకు కార్మిక వర్గానికి ఏఐటీయూసీగా మేము మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఇచ్చినటువంటి అధికారాన్ని మేము వమ్ము చేయకుండా వారికి ఇంకా ఏ సమస్యలున్నా ఆ సమస్యల పరిష్కారం కోసం ఏఐటీయూసీ నిరంతరం పోరాటం చేస్తుందని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి కార్మిక సంఘం నాయకులకు పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.